హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ ఒక హ్యాపీ న్యూస్. ఎందుకంటే ఈనాడు స్పేస్ సెంటర్కి వెళ్ళినటువంటి సునీత విలియమ్స్ మరియు బుచ్ విల్మోర్ సేఫ్గా మరి భూమి మీదకి ల్యాండ్ అయ్యారు కాబట్టి వాళ్ళందరికీ, వాళ్ళ టీ టీం అందరికీ, క్రూ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తాం. ఎందుకంటే ఈనాడు ఆ స్పేస్ సెంటర్కి వెళ్ళి తొమ్మిది నెలలుగా మరి సురక్షితంగా సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ కిందికి రావాలని చెప్పేసి ఎంతో మంది కోట్లాది జనాలు వాళ్ళు ఆకాంక్షించారు కాబట్టి సో సేఫ్ ల్యాండింగ్ చేయడానికి కూడా మన సైంటిస్ట్ కానీ ప్రతి ఒక్కరు అందరు కృషి చేశారు. సో వాళ్ళందరూ కూడా కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం. సో తెలంగాణ వార్తాపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా వివరాల్లోకి వెళ్దాం. న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించిన పిటిషనర్, తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పు. పిటిషనర్కు ఏకంగా కోటి జరిమానా విధించిన హైకోర్టు. ఓ ఓ పిటిషనర్ విషయంలో తెలంగాణ హైకోర్టు సంచలన తీర్పుని ఇచ్చింది. ఉన్నత న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించిన పిటిషనర్కు ఏకంగా కోటి జరిమానా విధించింది. ఈ మేరకు తెలంగాణ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నగేష్ భూమిక భూమిపాక తీర్పును వెలువరించారు. హైకోర్టులో పెండింగ్ లో ఉన్న విషయాన్ని దాచిపెట్టి వేరే బెంచ్ వద్ద పిటిషన్లు దాఖలు చేయడం పట్ల న్యాయమూర్తి సీరియస్ అయ్యారు. ఉన్నత న్యాయస్థానాన్ని తప్పుదోవ పట్టించేలా రిట్ పిటిషన్లు వేయడంపై అగ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సారి చూడాలి, న్యాయాన్నే కొనుక్కోవాలని చెప్పేసి అక్కడ మనం చూసినాము. సో ఈ విధమైనటువంటి చర్యలకు పాల్పడితే ఆ న్యాయస్థానము ఇక వారి మీద చర్యలు ఎట్లా తీసుకోవాలి మనం ఆలోచించుకోవాలి. ఎందుకంటే ఉన్నత న్యాయస్థానాన్ని ప్రజలందరూ గౌరవించుకునేటట్లుగా మనం చూస్తున్నాం. కానీ ఈనాడు న్యాయస్థానాన్నే మరి కొను పైసలు ఇచ్చి కొనుక్కునేటటువంటి వ్యవస్థ ఉన్నదంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి ఎట్లా. సో కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఈ విధమైనటువంటి కార్యకలాపాలకు పాల్పడితే ప్రజలకు ఇంకా ఎవరి మీద నమ్మకం ఉంటుందని చెప్పేసి మనం ఆలోచించుకోవాలి. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు అసెంబ్లీ ఆమోద ముద్ర. రాజకీయాలు పక్కన పెట్టి అందరూ సంపూర్ణ మద్దతు పలికారు. దళితులకు మొదటి నుంచి అండగా నిలిచింది కాంగ్రెస్ పార్టీనే. సీఎం ఎస్సీ వర్గీకరణకు తెలంగాణ అసెంబ్లీ ఆమోదం. సీఎం రేవంత్ రియాక్షన్. ఎస్సీ వర్గీకరణ బిల్లుకు తెలంగాణ అసెంబ్లీ ఆమోదం తెలిపింది. ఈ బిల్లును శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదించింది. రాజకీయాలకు అతీతంగా ఒకసారి మనం ఇక్కడ చూసుకోవాలి, దళితులకు మొదటి నుంచి అండగా నిలిచింది కాంగ్రెస్ పార్టీ అని. దళితులకు ఎన్ని సీట్లు ఇచ్చిందో ఒకసారి కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పాలి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దళితుల ఓట్ల సంఖ్య ఎంత ఉంది, సో వారికి ఎన్ని సీట్లు ఇచ్చారో కూడా మనం ఒకసారి చెప్పుకోవాలి. అప్పుడు కదా ఇక్కడ మనకు మెన్షన్ చేయాల్సింది. ఇక యాభై తొమ్మిది ఎస్సీ కులాలు మూడు గ్రూపులుగా వర్గీకరిస్తూ బిల్లును ప్రభుత్వం అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. గ్రూప్ వన్ లోని అత్యంత వెనుకబడిన పదిహేను కులాలకు ఒక శాతం రిజర్వేషన్, మాదిగలున్న గ్రూప్ టూలో కులాలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు, మాలలు ఉన్న గ్రూప్ త్రీలోని కులాలకు ఐదు శాతం రిజర్వేషన్లు కల్పించారు. ముందుగా ఈ బిల్లును శాసనసభలో మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రవేశపెట్టారు. దీనిపై అసెంబ్లీలో చర్చ జరిగింది. ఈ సందర్భంగా అసెంబ్లీలో అన్ని పార్టీలు ఎస్సీ వర్గీకరణ బిల్లుకు ఆమోదం సంపూర్ణ మద్దతు పలికాయి. ఇది ఎప్పుడో కావాల్సింది కానీ సుదీర్ఘ నిరీక్షణ కాలంలో మరి ఈనాడు మనం చూసుకోవచ్చు ఎస్సీ వర్గీకరణ జరిగింది. సో ఎస్సీ వర్గీకరణలో భాగంగా మరి రిజర్వేషన్లో భాగంగా ఖచ్చితంగా ఈనాడు ఆ మాదిగలకైతేనేమి దాంట్లో ఉన్నటువంటి ఉపకులాల ప్రజలందరూ కూడా న్యాయం జరగాలి. ఎందుకంటే వారి ఓట్లతోని గద్దెలు నెక్కినటువంటి రాజకీయ నాయకులను చూడొచ్చు. వారిని ఇంకా తొక్కేసేటటువంటి ప్రయత్నంలో భాగంగా మరి నాడు మందకృష్ణ మాదిగ గారు ఎన్నో ఏళ్ల తరబడి నిరీక్షణ చేసినారు. సో అందరికీ కూడా మరి ఆ మాదిగ కులస్తులకి, సోదరులకు అందరికి కూడా మంచి లైఫ్ని ఇంకా ఇంకా ముందు మంచి లీడ్ చేయాలి. రాజకీయంగా అయితేనేమి, ఉద్యోగ ఉద్యోగుల పరంగా అయితేనేమి, ప్రతి దాంట్లో ప్రభుత్వాలు ఆదుకోవాల్సిందిగా కోరుతాను. ట్రంప్ సొంత సోషల్ మీడియా వేదిక ట్రూత్ సోషల్ ప్రధాని మోడీ ఖాతా. మోదీ ప్రసంగం వీడియోను ట్రూత్ సోషల్లో పోస్ట్ చేసిన డొనాల్డ్ ట్రంప్. ట్రంప్ కు ధన్యవాదాలు తెలిపిన మోడీ ట్రూత్ ఆ సోషల్లో చేరడంపై సంతోషాన్ని వ్యక్తం చేసిన మోడీ. వాస్తవానికి మన భారతదేశ ప్రధాని ఆ ట్వీట్ లో కానీ ఎక్కడ సోషల్ మీడియాలో చాలా మంది కోట్లాది జనాలు ఫాలోవర్స్ ఉంటారు. సో ఇతర దేశస్తుల ప్రధానులతో పోలిస్తే మన నరేంద్ర మోడీ గారే ఫస్ట్ ర్యాంక్ లో ఉన్నారు. సో చూసుకోవచ్చు, ప్రతి ఒక్క విషయాన్ని షేర్ చేస్తూ ఉంటారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ మరో సోషల్ మీడియా ఖాతా తెరిచారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సొంత సోషల్ మీడియా వేదిక ట్రూత్ లో సోషల్లో ఆయన ఖాతా తెరిచారు. ఈ విషయాన్ని మోదీ స్వయంగా వెల్లడిస్తూ హోడీ మోడీ సందర్భంగా ట్రంప్ తో దిగిన ఒక ఫోటోను పోస్ట్ చేశారు. ట్రూత్ సోషల్లో చేరడంతో సంతోషంగా ఉందని మోడీ పేర్కొన్నారు. సో ఇది ఈ విషయం ఇట్లా ఉంటే, వైసీపీ నాయకురాలు శ్యామల సహా పదకొండు మంది యూట్యూబర్లపై క్రిమినల్ కేసులు, పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసిన పంజాగుట్ట పోలీసులు. నిందితుల్లో పలువురు సెలబ్రిటీలు, టీవీ నటులు. త్వరలోనే నోటీసులు, ఆపై అరెస్టులు. వాస్తవానికి నాడు మనం చూడొచ్చు, ఏదైతే గేమింగ్ యాప్స్ ని సపోర్ట్ చేస్తూ ఆ సోషల్ మీడియాలో ఉన్నటువంటి ఆ ఉంటే యూట్యూబర్స్ వాళ్ళు ఎక్కడ చూసినా కానీ మనము ఈ యొక్క సోషల్ మీడియాస్లో వాళ్ళ ఫాలోవర్స్కి కానీ ఈ యొక్క గేమ్స్ని ప్రమోట్ చేసేవాడిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క గేమింగ్ యాప్స్ వల్ల ఎంతో మంది ప్రాణాలు పోయి అప్పుల బారిన పడ్డారు. కాబట్టి దీన్ని నిర్మూలించాలి. సో మనం ఇదే కాదు, మనం చూసుకోవచ్చు ఆ టీవీలలో అడ్వర్టైజ్మెంట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది, కొన్ని యాడ్స్. సో ఆ ప్రోడక్ట్స్ ఎట్లా ఉన్నాయి, అది ఎట్లా ఉంది కంటెంట్ అని చెప్పకుండా ఇష్టానుసారంగా ఆ ప్రోడక్ట్స్ ని రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఆ హీరో కానీ హీరోయిన్స్ తోని ఆ అడ్వర్టైజ్మెంట్లు చేయడం జరుగుతుంది. సో అది క్వాలిటీ ఎట్లా ఉంది, సో దాంట్లో ఎట్లా మనం మిల్క్ ప్యాకెట్స్ చూసుకోవచ్చు. మన కంట్రీ డిలైట్ చిరంజీవి గారు యాడ్ చేయడం జరిగింది. సో దాంట్లో ప్రోడక్ట్స్ వస్తే ల్యాబ్కి పంపిస్తే దాంట్లో ఎన్ని కెమికల్స్ ఉన్నాయో బయట పడుతుంది. సో చిరంజీవి గారి మీద మంచి అభిప్రాయంతో దాన్ని తాగేటటువంటి లక్షలాది మంది, కోట్లాది మంది జనాలు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైనటువంటి యాడ్స్ ని నిర్మూలించుకోవాలి. ఆ ప్రోడక్ట్ ఎట్లా ఉంది, సో దాని మీద ఏదైనా కంటెంట్ ఉంటే ఖచ్చితంగా యాడ్ తీసిన వాళ్ళపైన కూడా కేసులు పెట్టవచ్చు. వైసీపీ అధికార ప్రతి ప్రతినిధి శ్యామల సహా పదకొండు మంది యూట్యూబర్లపై పంజాగుట్ట పోలీసులు కేసులు నమోదు చేశారు. Colour prediction, number prediction, cricket ఇలా చైనా కేంద్రంగా పనిచేస్తున్న పలు బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తున్నందుకు గాను వీరిపై కేసులు నమోదయ్యాయి. నిందితుల్లో హర్షసాయి, విష్ణుప్రియ, ఇమ్రాన్ ఖాన్, రీతు చౌదరి, బండారు శేషాయని, సుప్రీత, కిరణ్ కిరణ్ గౌడ్, అజయ్, సన్నీ యాదవ్, సుధీర్ సహా పలువురు సెలబ్రిటీలు, టీవీ నటులు ఉన్నారు. పోలీసుల కథనం ప్రకారం మియాపూర్కు చెందిన వి వినయ్ అమీర్పేటలోని సంస్థలో శిక్షణ తరగతులకు హాజరవుతున్నాడు. తనతో పాటు శిక్షణ పొందుతున్న పలువురు విద్యార్థులు బెట్టింగ్ యాప్లకు బానిసలై ఆ బోల బోలెడంత డబ్బు నష్టపోతున్నట్టు గుర్తించారు. ఇది వాస్తవం. ఎంతో మంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు ఐపీఎల్లో బెట్టింగ్లు ఆడుడు, ఇట్లా అప్పులు చేసి మరి ఆ కట్టలేనటువంటి పరిస్థితుల్లో ఆత్మహత్యలు జరిగినాయి. సో మేము కూడా అది ఎన్నోసార్లు వెళ్ళి కవరేజ్ చేయడం జరిగింది ఆత్మహత్యలు జరిగినటువంటి ఆ పిల్లల దగ్గరికి వెళ్ళి. సో తల్లిదండ్రులు కూడా ఎంతో మనోవేదనకు గురవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలను పెంచినప్పుడు ఆ బెట్టింగ్ యాప్స్లకు అలవాటు పడి, ఆ చెడు వ్యసనాలకు అలవాటు పడి, మరి దానికి బానిసై ఇంట్లో వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకొని ఆ బెట్టింగ్స్ పెట్టడం జరుగుతుంది. ఓడిపోతే ఆ పురుగుల మందు తాగు సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని అవాయిడ్ చేసినప్పుడే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థినులకు స్కూటర్ స్కూటర్లు ఎప్పుడు ఇస్తారు, స్కూటీలు ఎప్పుడు ఇస్తారంటూ ఎమ్మెల్సీ కవిత నిరసన. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా స్కూల్ విద్యార్థినులకు స్కూటీలు ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ హామీనిచ్చిందని ఒకసారి మనం ఇక్కడ చూసుకోవాలి. స్కూల్ విద్యార్థులకు స్కూటీలు ఎప్పుడు ఇస్తారన్నారు, స్కూల్ విద్యార్థులకు ఏజ్ ఎంత ఉంటుంది, వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ ఎప్పుడు వస్తుంది, ఎట్లా ఇస్తా అన్నారు. ఒకసారి ప్రజలు దీన్ని అర్థం చేసుకోవాలి. అంటే స్కూల్ పిల్లలకి స్కూటీలు ఇస్తే ఇది ఎంతవరకు కరెక్టు? కవితక్క ఇది కూడా ఒకసారి అడుగు రేవంత్ రెడ్డిని. స్కూల్ పిల్లలకు స్కూటీ ఇస్తారంటే మరి లైసెన్సులు ఎందుకు, ఇవంత ఎందుకు, పోలీసు వాళ్ళు ఎందుకు, ఇష్టం వచ్చినట్టు గుద్దుకోనికి. అధికారంలోకి వచ్చాక ఆ ఊసే మర్చి మర్చిపోయిందని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. దీనిపై మంగళవారం శాసన మండలి ఆవరణలో కవిత వినూత్నంగా నిరసన తెలిపారు. పార్టీ ఎమ్మెల్సీలతో కలిసి స్కూటీ కటౌట్లను ప్రదర్శిస్తూ కాంగ్రెస్ పై విమర్శలు గుప్పించారు. ప్రియాంకాజీ స్కూటీ కహా హై, ప్రియాంక గారు స్కూటీలు ఎక్కడ అంటూ నినాదాలు చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో విద్యార్థులకు ఉచితంగా స్కూటీలు ఇస్తామంటూ కాంగ్రెస్ పార్టీ ప్రియాంక గాంధీ హామీ ఇచ్చారని ఎమ్మెల్సీ కవిత గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చిన పదిహేను నెలలు గడుస్తున్న స్కూటీలు పంపిణీకి ఎలాంటి చర్యలు చేపట్టలేదని మండిపడ్డారు. అట్లనే కాకని జర దళిత బంధు కూడా ఇవ్వలే కదక్క, కాకని ఒకసారి అడిగితే కూడా బాగుంటుంది. ఎందుకంటే దళితులకు కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇవ్వలేదు. ఇక ఇస్తే కూడా బాగుంటుంది, ఎందుకంటే దళితులు అందరూ గుర్తు చేస్తారు. అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ, మెట్రో నగరాలతో పోలిస్తే ఢిల్లీలో ఎక్కువ కాలుష్యం. ఆ జాబితాలో దక్షిణాది నగరాల రెండు అత్యంత కాలుష్య నగరంగా ఆ కోల్కతా. వాస్తవానికి మనం చూడొచ్చు ఢిల్లీలో చాలా మటుకు ఫుల్ పొల్యూషన్ గా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఆ వెహికల్స్ తో వచ్చే వెలువడేటటువంటి ఆ పొల్యూషన్ ద్వారా ఎంతో మంది ఊపిరితిత్తుల ఆ ఈ విధమైనటువంటి ఎన్నో లంగ్ ఇన్ఫెక్షన్స్ కానీ గురవుతూ ఉంటారు. సో దాన్ని అరికట్టేందుకు ఈనాడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ ని కూడా ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అక్కడ చాలా మటుకి ఆ వెహికల్స్ ని కూడా తీసివేయడం జరుగుతుంది. ఏదైతే నిబంధనల ప్రకారము ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఆ ఇంజన్ ఏదైతే ఉంటుందో అది పొల్యూషన్ కి ఎంత కంట్రోల్ చేసినా కానీ ఈనాడు ప్రజలకు ఇబ్బంది కలిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈనాడు ఎలక్ట్రానిక్ వెహికల్స్ ని ముందుకు తీసుకురావడం కూడా అక్కడ చూస్తాను. ఖచ్చితంగా ఆ ఢిల్లీలో ఉన్నటువంటి ఆ వెహికల్స్ సంఖ్య అంతకంతగా పెరిగిపోతుంది, జనాల సంఖ్య పెరిగిపోతుంది. కాబట్టి దాన్ని అరికట్టేందుకు కూడా అధికారులు చాలా కృషి చేస్తున్నారు. ఒకసారి మనం చూడొచ్చు. దేశ రాజధాని న్యూఢిల్లీ మరోసారి అత్యంత కాలుష్య నగరంగా నిలిచింది. ఆ అధిక కాలుష్య నగరాల్లో దక్షిణాది నగరాలైన బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ కూడా ఉన్నాయి. Two thousand twenty four to twenty five శీతాకాలంలో ఢిల్లీలో సగటు పిఎం ఇరవై ఐదు స్థాయికి క్యూబిక్ మీటర్కు ఏడు వందల పదిహేను మైక్రోగ్రాములుగా రికార్డ్ అయింది. ఇతర మెట్రో నగరాలతో పోలిస్తే ఇది చాలా ఎక్కువ. అయితే ఢిల్లీలో గాలి నాణ్యత గత ఏడాదితో పోలిస్తే మాత్రం మెరుగ్గా ఉంది.
ఎందుకంటే కంట్రోలింగ్ తీసుకొస్తున్నారు కాబట్టి దాన్ని ఇంకా మెరుగుపరచాల్సిందిగా కోరుతున్నాను. గత ఏడాది ఇదే శీతాకాలం సమయంలో ఆ టూ పాయింట్ ఫైవ్ స్థాయి క్యూబిక్ మీటర్కు నూట ఎనభై తొమ్మిది మైక్రోగ్రాములుగా రికార్డైంది. ఢిల్లీ తర్వాత పశ్చిమ బెంగాల్లోని కోల్కతా దేశంలో రెండో అత్యంత కాలుష్య నగరంగా నిలిచింది. Two thousand twenty four twenty five శీతాకాలంలో టూ పాయింట్ ఫైవ్ సగటు స్థాయి క్యూబిక్ మీటర్కు అరవై ఐదు మైక్రోగ్రాములుగా నమోదైంది. ముంబై, బెంగళూరు, కోల్కతాలో కాలుష్యం గత సంవత్సరంతో పోలిస్తే తగ్గిందని centre for science and environmental నివేదిక వెల్లడయ్యింది. సో ఇదే విధంగా ఇంకా కంట్రోల్లోకి తీసుకురావాలి, ప్రజల ఆరోగ్యాలు కాపాడాల్సిందిగా కోరుతున్నాను. ముఖ్యంగా ప్రజలు కూడా అక్కడ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ని ప్రిఫర్ చేస్తే బాగుంటుంది. సో పర్యావరణ పరిరక్షణకు కూడా ప్రజలు కూడా సహకరించాలి. ఆత్మరక్షణ కోసం పులిని హతమార్చిన అటవీ అధికారులు. కేరళలోని ఇడుక్కి జిల్లా వండి పెరియార్ గ్రామంలో ఘటన. జనావాసాల్లోకి వచ్చిన పులిని పట్టుకునేందుకు ప్రయత్నించిన అటవీ సిబ్బంది వారిపై దాడి చేసేందుకు యత్నించడంతో కాల్పులు. ఇదే కాల్పులు ప్రజలు జరిపితే మాత్రం కేసులు, అటవీ అధికారులు జరిపితే మాత్రం నాన్ కేసులు అనమాట. అంటే ప్రాణాలు ఆ పబ్లిక్ చెప్తే మాత్రం దాన్ని చంపడం చాలా సెక్షన్ కి గురవుతారు. సో చట్టాలు కూడా చాలా ఘోరంగా ఉంటాయి. ఈనాడు వన్యప్రాణులను చంపితే జైలు శిక్ష అనుభవించినటువంటి హీరోలు ఉన్నారు, ఎంతో మంది జింకలను చంపి జైలు జీవితం అనుభవించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇట్లా సామాన్య ప్రజల మీదకి వచ్చి చంపినామంటే మాత్రం వారి మీద కేసులు బుక్ అవుతాయి. అధికారులకు ఒకలాగా, సామాన్య ప్రజలకు ఒకలాగా అనమాట. తమపై దాడి చేసేందుకు ప్రయత్నించిన పులి నుంచి తమను తాము రక్షించుకునేందుకు అటవీ అధికారులు దానిని కాల్చి చంపారు. కేరళలోని ఇడుక్కి జిల్లా వండిపెరియార్ గ్రామంలో జరిగిందని ఘటన. అటవీ ప్రాంతం నుంచి సమీపంలోని జనావాసాల్లోకి వచ్చిన పులి కొన్ని పశువులను చంపి తినేసింది. గ్రామస్తుల నుంచి సమాచారం అందుకున్న అటవీ అధికారులు దానిని పట్టుకునేందుకు రంగంలోకి దిగారు. ఈ క్రమంలో నిన్న ఉదయం అది ఓ తేయాకు తోటలోని ఉన్నట్టు వారు గుర్తించారు. దానికి మత్తుమందు ఇచ్చేందుకు పదిహేను మీటర్ల దూరం నుంచి తొలుత కాల్పులు జరిపారు. దీంతో అది ఒక్కసారిగా అధికారి పైకి ఆ దాడి చేయడానికి యత్నించింది. దీంతో ఆత్మరక్షణ కోసం వారు మళ్ళీ కాల్పులు జరపడంతో అది మృతి చెందినట్టు అధికారులు తెలిపారు. సో ఈ విషయాలు ఇట్లుంటే, గాజాపై ఇజ్రాయెల్ దాడి, నూట ముప్పై మంది మందికి పైగా మృతి. గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులు. ఇటీవలే ముగిసిన కాల్పుల విరమణ తొలి ఒప్పందం కాల్పుల విరమణ ఒప్పందం కొనసాగించేందుకు అంగీకరించని హమాస్. ఎంతో మంది ప్రధానులు కూడా ఇది కంట్రోల్ చేయడానికి చూస్తా ఉన్నారు, కానీ ఇంతవరకు కొలిక్కి రాలేదు. ఎంతో మంది నిరుపేదలైనటువంటి చిన్నపిల్లలు కూడా చనిపోతున్నారు. కాబట్టి దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. డైలీ ఎంతో మంది ప్రధానులు కూడా ఆ ఒప్పందాలను ఇతర దేశస్తుల ప్రధానులతో కూర్చొని చర్చించుకున్నా కానీ వీళ్ళు ఒప్పందం మాత్రం దాన్ని పాటిస్తలేరు. సో ఎంతో మంది చనిపోవడం జరుగుతుంది. సో నూట ముప్పై మందికి పైగా మృతి చెందారంటే ఆలోచించుకోవాలి ఒకసారి. ఎంతో మంది పిల్లలు తల్లిదండ్రులను కోల్పోతున్నారు, తల్లిదండ్రులు పిల్లలను కోల్పోతున్నారు, సామాన్య ప్రజలు కోల్పోతున్నారు. ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింటుంది. విజయ్ ను టార్గెట్ చేసిన అన్నమలై. ఆ టీవీకే పార్టీ అధ్యక్షుడు హీరో విజయ్ పై తమిళనాడు బీజేపీ అధ్యక్షుడు అన్నమలై తీవ్ర స్థాయిలో విమర్శించారు. డిఎంకే మళ్లీ అధికారంలోకి రావాలన్న రహస్య అజెండాతో విజయ్ టీవీకే పార్టీ పనిచేస్తుందని ఆరోపణ. ప్రజల్లోకి వచ్చి పోరాటం చేయడం అంటే షూటింగ్ చేస్తూ ఓ లెటర్ రాసి పంపడం కాదని వ్యాఖ్య. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు తెలంగాణ దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. దయచేసి అందరూ లైక్ చేసి మీ యొక్క సోషల్ మీడియాస్లో వాట్సాప్ గ్రూప్లో యొక్క లింక్ని షేర్ చేయవలసిందిగా కోరుతున్నాం. అందరికీ సెలవు, నమస్తే.